నమస్తే మిత్రులారా, ఈరోజు మనం చెప్పుకోబోయే కథ సాపగ్రస్థమైన కంకణం. గోదావరి తీరంలో ఉన్న ఒక చిన్న గ్రామం పేరు వేణుగోపాలపురం. ఈ గ్రామంలో సరళ అనే యువతి తన కుటుంబంతో కలిసి నివసించేది. సరళ ఒక సాధారణ అమ్మాయి. గ్రామంలోని చిన్న పాఠశాలలో ఉపాధ్యాయునిగా పనిచేసేది. ఆమె తండ్రి ఒక రైతు, తల్లి గృహిణి మరియు చిన్న తమ్ముడు కూడా ఉన్నాడు. అతని పేరు రవి. అతను చదువుకుంటూ ఉండేవాడు. వాళ్ళ జీవితం చాలా సామాన్యంగా, సంతోషంగా సాగుతూ ఉండేది. కానీ ఒకరోజు, అది ఒక ఆదివారం, సరళ మరియు రవి గ్రామంలోని పాత బజారుకు వెళ్ళారు. అక్కడ ఒక వృద్ధురాలు చీకటి మూలలో ఒక చిన్న దుకాణంలో పాత వస్తువులు అమ్ముతూ కనిపించింది. సరళ ఆ దుకాణం వద్ద ఒక పాత వెండితో చేసిన కంకణాన్ని చూసింది. దానిపై వింతైన నమూనాలు, పురాతన రాతలు ఉన్నాయి. ఆ కంకణం ఆమెను ఏదో విధంగా ఆకర్షించింది. ఇది ఎంత అని ఆమె వృద్ధురాలిని అడిగింది. వృద్ధురాలు ముడతలు పడిన ముఖంతో వృద్ధురాలు ముడతలు పడిన ముఖంతో ఒక చిన్న చిరునవ్వు నవ్వింది. ఇది నీకు ఉచితంగా ఇస్తాను తల్లి, కానీ ఒక హెచ్చరిక. దీన్ని ధరించిన వారు దాని శక్తిని భరించాలి అని చెప్పింది. సరళ ఆ మాటలకు ఒక సాధారణ జోక్గా భావించి కంకణాన్ని తీసుకుని ధరించింది. ఆ క్షణంలో ఆమెకు తెలియదు, అది ఒక అపాయాన్ని తనకు తీసుకుని వస్తుందని. అది ధరించిన వెంటనే ఆమెకు ఒళ్ళంతా చల్లగా అనిపించింది. కానీ ఆమె దాన్ని పట్టించుకోలేదు. ఆ రాత్రి సరళ ఇంటికి తిరిగి వచ్చినప్పుడు ఆమెకు ఏదో అసౌకర్యంగా అనిపించింది. ఆమె చేతిలోని కంకణం వేడిగా, ఆ తర్వాత చల్లగా మారుతోంది. ఆమె దాన్ని తీసివేయడానికి ప్రయత్నించింది, కానీ అది ఆమె చేతికి అతుక్కుపోయినట్టు ఉంది. రాత్రి ఆమె నిద్రలో ఉండగా ఏవో గుసగుసలాడే శబ్దాలు వినిపించాయి. నీవు నన్ను ఎంచుకున్నావు, ఇప్పుడు నీవు నాదానివి అని ఒక అస్పష్టమైన గొంతు చెప్పినట్టు అనిపించింది. మరుసటి రోజు సరళ ఉదయం లేచినప్పుడు ఆమె ముఖం బాగాలేదు. ఆమె కళ్ళు ఎర్రగా ఉన్నాయి మరియు ఆమె చర్మం లేతగా మారింది. ఆమె తల్లి ఆందోళన చెందింది, కానీ సరళ ఏం కాదమ్మా అని చెప్పింది. అయితే ఆ రోజు రాత్రి ఇంట్లో వింత సంఘటనలు జరగడం మొదలయ్యాయి. దీపాలు ఆన్ ఆఫ్ అవుతున్నాయి, గోడల మీద గీతల శబ్దాలు వినిపిస్తున్నాయి మరియు రవి అతని గదిలో ఒక నీడ గురించి చెప్పాడు. అది తనను చూస్తోందని చెప్పాడు. రోజులు గడిచే కొద్దీ సరళ ప్రవర్తన మారిపోయింది. ఆమె తన స్వభావానికి విరుద్ధంగా కోపంగా, ఒంటరిగా ఉండేది. ఒకరోజు ఆమె తమ్ముడు రవి ఆమె గదిలో ఒక పాత పుస్తకాన్ని చూశాడు. అది ఒక కంకణం గురించి రాయబడింది. ఆ పుస్తకం ప్రకారం ఆ కంకణం ఒక పురాతన శాపంతో బంధించబడింది. దాన్ని ధరించిన వ్యక్తి ఒక దెయ్యం ఆధీనంలోకి వస్తారని రాసి ఉంది. మరియు ఆ దెయ్యం తన శక్తిని పూర్తిగా స్వాధీనం చేసుకునే వరకు ఆ వ్యక్తిని వదలదు అని రాసి ఉంది. రవి తన తల్లితో ఈ విషయం చెప్పాడు మరియు వాళ్ళ గ్రామంలోని ఒక పూజారిని సంప్రదించారు వాళ్ళు. పూజారి ఆ కంకణం గురించి తెలుసుకుని అది ఒక తాంత్రిక శక్తితో బంధించబడిన వస్తువు అని చెప్పాడు. దీన్ని తొలగించడానికి మనం ఒక పవిత్రమైన ఆచారం చేయాలి, కానీ అది ప్రమాదకరం అని అతను హెచ్చరించాడు. సరళ తల్లి ఏదైనా సరే.
కూతురిని కాపాడాలనుకుని నిర్ నిర్ణయించుకుంది. ఆ రాత్రి పూజారి ఇంటికి వచ్చి ఆచారం ప్రారంభించాడు. సరళను ఒక ప పవిత్ర వ్రతంలో కూర్చోబెట్టి మంత్రాలు చదవడం మొదలుపెట్టాడు. కానీ ఆచారం మధ్యలో సరళ గట్టిగా అరవడం మొదలుపెట్టింది. ఆమె కళ్ళు నల్లగా మారాయి మరియు ఆమె గొంతు మనుషుల గొంతులా కాకుండా ఒక భయంకరమైన శబ్దంగా మారింది. నన్ను వదిలేయ్ అని ఆ గొంతు అరిచింది. గదిలోని వస్తువులు కదలడం మొదలయ్యాయి మరియు చల్లని గాలులు గదిని చుట్టుముట్టాయి. పూజారి ధైర్యంగా మంత్రాలు చదవడం కొనసాగించాడు. చివరకు ఒక గంట తర్వాత కంకణం సరళ చేతిని వదిలేసి నేలపై పడింది. సరళ కుప్పకూలిపోయింది మరియు గదిలోని భయంకరమైన వాతావరణం అదృశ్యమైంది. పూజారి ఆ కంకణాన్ని ఒక పవిత్రమైన పెట్టెలో బంధించి దాన్ని గోరా గోదావరి నదిలో ముంచివేశాడు. సరళ కోలుకుంది, కానీ ఆ రాత్రి గురించి ఆమెకు ఏమీ గుర్తులేదు. ఆమె కుటుంబం ఆ సంఘటన గురించి ఎవరితోనూ మాట్లాడలేదు. కానీ గ్రామంలో ఆ పాత బజారు దుకాణం గురించి ఒక కథ కథ పుట్టుకొచ్చింది. అక్కడ ఉన్న వస్తువులు కేవలం వస్తువులు కావని, వాటిలో ఏదో శాపం దాగి ఉందని.